Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe Sankranti special జంతికలు. చాలామంది సంక్రాంతికి జంతికలు ప్రిపేర్ చేస్తారు కదా. ఈ జంతికల్ని చాలా సింపుల్ అండ్ టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను వన్ కేజీ పిండితో జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ కనుక యాజ్ it is follow అవుతే మీరు ఎన్ని జంతికలైనా ప్రిపేర్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం జంతికలు ప్రిపరేషన్ చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు కప్పులు రైస్ ఫ్లోర్ని తీసుకున్నాను. ఇందులోకి వన్ కప్పు శనగపిండిని తీసుకున్నాను. రెండు table spoon butter, half table spoon salt, one table spoon కారం, వన్ టేబుల్ స్పూన్ వాము క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకుని వేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటాయి జంతికలు అనేవి. వీటిని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని తీసుకుని మిక్స్ చేసుకుందాము. నేను నార్మల్ వాటరే తీసుకున్నాను, కాచి చల్లార్చిన వాటర్ ఏమీ అవసరం లేదు. నేను రైస్ ఫ్లోర్ ప్యాకెట్ రైస్ ఫ్లోరే వాడాను. ప్యాకెట్ రైస్ ఫ్లోర్తో వా చేసిన ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ కనుక యాజ్ it is follow అయితే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయి జంతికలు అనేవి. ఒకేసారి వాటర్ పోసుకోకుండా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. పిండి అనేది బాగా గట్టిగా మిక్స్ చేసుకోకూడదు. అలా మిక్స్ చేసుకుంటే జంతికలు చేసేటప్పుడు చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. చాలా గట్టిగా కూడా ఉండటం వల్ల చేతులు కూడా బాగా నొప్పి వస్తుంది. అలా అని బాగా మెత్తగా కనుక కలిపితే జంతికలు అనేవి గట్టిగా వస్తాయి. ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలపండి, సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా పిండి అనేది నానబెట్టుకోవడం వల్ల జంతికలు చేసేటప్పుడు పిండి జంతికలు గిద్ద నుంచి బాగా త్వరగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన పిండి చూసారా పర్ఫెక్ట్గా నానింది. ఇప్పుడు మనం జంతికలు వేసుకుని గిద్దెని తీసుకుని దీనికి ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మన జంతికలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒక్కసారి ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది, అస్తమానం అప్లై చేయాల్సిన లేదండి. నేను త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ని దీనికి పెట్టాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఉన్న ప్లేట్ని పెట్టుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇందులోకి వేసేసుకుందాము.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి. కొంచెం పిండి వేసి చెక్ చేసుకుందాము. చూసారా, మన ఆయిల్ హీట్ అయిపోయింది. ఒక చిల్లులు గరిటెకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని జంతికల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చేయడం వల్ల చేతికి వేడి అనేది తగలకుండా ఉంటుంది. ఇదే విధంగా అన్ని జంతికల్ని ప్రిపేర్ చేసేసుకుందాము. మనం చిల్లుల గరిటెకి ఆయిల్ అప్లై చేయడం వల్ల చూసారా జంతికలు అనేవి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయని. ఇదే విధంగా జంతికలు అన్నిటిని ప్రిపేర్ చేసుకుందాము. జంతికలు టూ మినిట్స్ ఫ్రై అయ్యాక బోత్ సైడ్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. జంతికలు మొత్తం ఎప్పుడు ఫ్రై అయ్యాయని అర్థం అంటే మొత్తం నుగరనేది లేకుండా ప్లెయిన్గా అయిపోతే మన జంతికలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. చూసారా, మన జంతికలు ఫ్రై అయిపోయాయి, నుగర అనేది ఏమీ లేదు. దీన్ని స్టెయినర్తో తీసేసుకుని ఒక డబ్బాలోకి పెట్టేసుకుంటే ఇవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటాయి. ఇదే విధంగా మీకు ఎంత పిండితో ఎన్ని జంతికలు కావాలంటే నేను చూపించిన క్వాంటిటీ ఫాలో అవుతే ఎన్ని జంతికలు కావాలంటే అన్ని జంతికలు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అంతేనండి, మన సంక్రాంతి స్పెషల్ జంతికలు ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.